దేవుని నామానికి స్తోత్రము. మీ అందరికీ వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వందనాలు, శుభములు, వందనాలు. దైవలేఖన గ్రంథములో నుండి యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనంలో మనం చదువుకుంటున్నటువంటి మాట, యెషయా గ్రంథం 55:6 వచనంలో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటంటే, యెహోవా మీకు దొరుకు కాలము మందు ఆయనను ఎతకండి, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వేడుకునుడి అని మాట్లాడుతూ ఉన్నది. ఆయనను ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనకు దొరుకు సమయమందు మనం ఏం చేయాలి అని అంటే ఆయనను వేడుకునేటటువంటి వారమై ఉండాలి. ఇదిగో ప్రభువా, ఈ భూమి మీద ఉండగానే మేము పాపులమై ఉన్నాం, ద్రోహులమై ఉన్నాం, నీ యొక్క శరణ మేము కోరుకోలేకపోతూ ఉన్నాం, మీ శరణ పట్ల మేము జీవించలేకపోతూ ఉన్నామనని మనం పశ్చాత్తాపపడి మనం దేవుణ్ణి ఆయన మనకు దొరుకు కాలమందు మనం ఏడుకోవాలని దైవలేఖనం చెబుతూ ఉన్నది. దేవుణ్ణి ఏడుకునేటటువంటి ప్రజలమై ఉండాలి. ఆయన శరణ మనం కోరుకునే ప్రజలమై ఉండాలి. ఆయన శరణలో మనము బ్రతుకు వారమై ఉండాలని దైవలేఖనం చెబుతూ ఉన్నది. దేవుడి మాటను దీవించి తమ ఇనికిడిలో ఇంటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో పరిబలత మగులాగున కూడా దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.